శంకరపట్నం మండలం స్థానిక ఎంఆర్ఓ జోగినిపల్లి అనుపమ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ తల్లి శ్రీమతి సోనియా గాంధీ ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఆరు గ్యారంటీలలో రెండు ఇప్పటికే పూర్తి చేశామన్నారు. అలాగే మరో నాలుగు గ్యారంటీలను రానున్న రోజుల్లో అమలు చేస్తామని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అర్హులైన పేదలందరికీ సంక్షేమ పథకాలను అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండి వారికి ఇబ్బందులు కలగకుండా బాధ్యత వహించి ఈ పథకాలకు సంబంధించి జతపరచవలసిన పత్రాలను మరియు ఇతర వివరాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని అధికారులను ఆదేశించారు.
కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చింది. దీనికి విశేష స్పందన లభిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మన మండలంలో మొత్తము పన్నెండు వేల నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. మనము ఇప్పటి వరకు ఆరు గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు నిన్న మనము రెండు గ్రామాల్లో నిర్వహించితే పదకొండు వందల డెబ్బై అర్థం చేసుకోవడమే కాకుండా చాలా ముందుకొచ్చి దీన్ని సక్సెస్ఫుల్గా వినియోగించుకున్నారని తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రతిరోజు కూడా మీకు ముఖ్యమంత్రి గారు పంపించిన సందేశాన్ని చదివి వినిపించడం జరుగుతుంది. మీ మీకు ఏ విధంగా అప్లై చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకోవడం ఎలాగో తెలియనట్టయితే మన అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు మీకు సహకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్క పథకం గురించి చాలా డీటెయిల్డ్గా మీ అర్జీలో పొందుపరచబడింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
స్వీకరించడానికి ఈరోజు డేట్ పెట్టినాం. ఇది కూడా దరఖాస్తుల స్వీకరణ ఒక్కరోజు జరిగే ప్రక్రియ కాదు. ఇది నిరంతరము ఇరవై ఎనిమిదవ డిసెంబర్ నుండి ఆరవ జనవరి వరకు సాయంత్రం ఆరు గంటల వరకు ఈ స్వీకరణ, దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా మీరందరూ కూడా పైసా ఖర్చు లేకుండా దీనికి అప్లై చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి ఒక్క పథకం లాస్ట్ మినిట్ల గృహజ్యోతి పథకం వస్తుందని గృహలక్ష్మి వేల అప్లికేషన్లు ఆన్లైన్లో పెట్టడం జరిగింది. మరి ఎంతమందికి వచ్చినాయో మనం చూసినాం. అదేవిధంగా గృహలక్ష్మి కాకుండా పెన్షన్లు, దళిత బంధు, మనం గత ప్రభుత్వం పదేళ్ల కాలంలో కొత్త పెన్షన్లు ఒక్కటి రాలే. పెన్షన్ లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రేషన్ కార్డులు రాలే పది సంవత్సరాలుగా, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, మన పక్కన ఇద్దరు కూడా అధికారులే ఉన్నారు. వాళ్ళు కూడా ఆ ప్రభుత్వంలో పనిచేసినారు, ఈ ప్రభుత్వంలో పనిచేసినారు. మరి ఈ ఆముదాలపల్లి గ్రామం లోపల పదేళ్లుగా ఎవరికైనా రేషన్ కార్డు వచ్చిందా అమ్మా? మరి అందు గురించే ప్రజాపాలనను మీ ప్రజల చెంతకే తీసుకురావాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మీకు రేషన్ కార్డులు లేకుండా ఆరోగ్యశ్రీ కార్డులు లేకుండా ఇందిరమ్మ ఇల్లు మనం ప్రవేశపెట్టినాం. ఆ రోజు అంతకుముందు మనం రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రభుత్వాన్ని నడిపించిన క్రమంలో ఆ రోజు డెబ్బై వేలు లాస్ట్ లక్ష ఇరవై వేల వరకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి మీకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కానీ డబ్బా ఇల్లు అన్నాడు ఇందిరమ్మ ఇళ్లను గత ముఖ్యమంత్రి. మరి ఆ డబ్బా ఇళ్ళకు బదులు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నాడు. మరి ఇక్కడ ఈ ఆమ్దాల్పల్లిలో మా సర్పంచ్ ఉన్నది, ఉప సర్పంచ్ ఉన్నారు, ఎన్ని కట్టించినారో తెలియదు. మరి ఎన్ని రాలేదా? ఈ మండలంలో ఏమైనా వచ్చినాయా? తహసీల్దార్ అమ్మ చెప్పాలి.
ఒక్కటి కూడా రాలేదు సార్.
ఇగో ఇది పరిపాలన అంటే.
మాకు కూడా మొన్న మొన్న ఇరవై వచ్చినాయి, అటుకెళ్ళి పోయినాయి.
కాబట్టి ఇందిరమ్మ ఇల్లు అప్పుడు ఆ పాలన ఎంత వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి ఆ గత పదేళ్ళుగా?
అప్పుడు అప్పుడు పది ఇరవై ఇరవై ఐదు ఇల్లు వచ్చింది. అవన్నీ ఇందిరమ్మ ఇల్లు ఇక్కడ ఎస్సీ కాలనీలో
ఇందిరమ్మ ఇల్లు నీకు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఎన్ని ఇచ్చినారు?
తొంభై మూడు.
తొంభై మూడు, నైన్టీ త్రీ ఇచ్చినారు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇచ్చినారు. ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇల్లు కట్టుకోవడానికి ఇచ్చినారు. అదే విధంగా ఈ రోజు కూడా మళ్ళీ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ఇందిరమ్మ పాలన తీసుకురావాలి, పేద ప్రజల సంక్షేమం చూడాలి. పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వము వివిధ పథకాలు ఏవైతే ప్రవేశపెట్టిందో ఆరు గ్యారంటీల లోపల మిమ్మల్ని అందరినీ కూడా ఒకేసారి అప్లికేషన్ తీసుకొని ఈ ఆరు ఇరవై ఎనిమిది నుంచి ఆరో తారీఖు వరకు తీసుకొని మీ అందరికి కూడా వంద రోజుల లోపల ఈ పథకాలను అమలు చేయవలసి ఉన్నది. ప్రభుత్వం మీద మాట ఇచ్చినాం కాబట్టి మాట నిలబెట్టుకునే ప్రభుత్వం. అందుగురించే మనము ఏడవ తారీఖు నాడు ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే తొమ్మిదవ తారీఖు నాడు డిసెంబర్ తొమ్మిది నాడు మహాలక్ష్మి పథకం కింద ఉన్నటువంటి ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యాన్ని మనం కల్పించడం జరిగింది. ఇక్కడ ఎవరు లేడీస్ లేరా ఏం? మరి వాళ్ళందరూ బస్సులలో ప్రయాణం చేసిరా లేదా? ఒక ఎక్స్పీరియన్స్ అంటే అదే విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పది లక్షల రూపాయలు మనం రాగా కుమ్రా మాట్లాడు, నేను మాట్లాడిన తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు మనం ఆ రోజు ఆ పథకాన్ని తొమ్మిదో డిసెంబర్న ప్రవేశపెట్టాం. మన నియోజకవర్గం లోపల నలుగురు అప్లై చేసుకుంటే నేను ఎల్ఓసీలు నాలుగు పది లక్షల రూపాయలు ఖర్చు అయ్యే మందులు క్యాన్సర్ పేషెంట్, ఆ పేషెంట్ కూడా ఇక్కడే ఇదే మండలం లోపల అప్లై చేసుకోవడం జరిగింది. కన్నాపూర్ గ్రామము శ్రీనివాస్, కన్నాపూర్ గ్రామము శ్రీనివాస్ మన మాజీ సర్పంచ్ ఉన్నాడు కదా, సదానంద స్వామి వాళ్ళ తమ్ముడు.
తాటికొండ శ్రీనివాస్ సార్.
ఆ మందులు కీమోథెరపీ క్యాన్సర్కి వచ్చే మందులు, వాటిని పది లక్షల రూపాయలు ఎస్టిమేట్ ఇస్తే దానికి ఆల్మోస్ట్గా సీఎం గారు నాలుగు లక్షలు మొదటి విడతగా ఇవ్వడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత. మాట అంటే మాట మీద నిలబెట్టేది. ఈ ఇరవై మూడు ఇరవై నాలుగు రోజుల లోపలనే రెండు పథకాలను అమలు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వం అప్పుల కుప్పగా చేసిపోయిన ఆర్థిక వ్యవస్థను విధ్వంసం సృష్టించినా కూడా తట్టుకొని నిలబడి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా పేద ప్రజల కోసం నడిపించాలన్న ఏక ఏక లక్ష్యంతోని మనం తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. ఈ పథకాలన్నీ ఏవైతే మిగిలిన పథకాలు ఉన్నాయో, మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలే అనుకోండి, లేకపోతే ఐదు వందల రూపాయల సిలిండరే అనుకోండి, రైతు భరోసానే అనుకోండి, ఇందిరమ్మ ఇల్లే, ఇవన్నీ కూడా వంద రోజుల లోపల ఈ పథకాలను అమలు చేయాల్సి ఉన్నది. కాబట్టి ఈ యొక్క డేటాని మీరు దేనికైతే అర్హులో దాన్ని అన్నిటి కూడా మీరు అప్లై చేసుకోవాలని, దరఖాస్తును పెట్టుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. మన ప్రభుత్వం ప్రజలకు కట్టుబడి ఉన్నది, ఇచ్చిన హామీలకు కూడా కట్టుబడి ఉన్నది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఊర్లల్లో ఉన్నారు రాలేరు, ఇదొక్కటే రోజు కాదు, ఇది ఆరు తారీఖు వరకు జరిగే ప్రక్రియ. ఆ తర్వాత రేషన్ కార్డులు రాని వాళ్ళందరూ కూడా ఒక సపరేట్ అప్లికేషన్ ఫామ్ తీసుకోవడం జరిగింది మన ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు. మరి అది కూడా మంచిదే. ఆ కాలంలో ఉన్నది ఆ కాలంలో లే లేదు అని రాసి పెడితే పక్కన కూడా అది కూడా బాగుంటుంది. ఎందుకంటే ఒక్కోసారి అప్లికేషన్ మిస్ అయినా ఈ అప్లికేషన్ ఉంటుంది. ఈ రసీదు ఏదైతే ఇచ్చినారో దీన్ని మీ దగ్గర భద్రంగా దాచిపెట్టుకోవాలి. దాంట్లో ఒక నంబర్ ఇస్తారు.
సార్ ముంగట
అమ్మా
మనం ఆన్లైన్లో ఎంటర్ చేసి ఇది ఇక్కడ మనం కూర్చున్న counter number and application number sir.
ఇక్కడ ముంగట పెట్టిందన్న.
ఇది మనం ఆన్లైన్లో ఎంటర్ చేసిన తర్వాత ఒక రెఫరెన్స్ నెంబర్ వస్తుంది, అది ఇక్కడ రాస్తాము.
ఓకే,
ఇప్పుడైతే just for reference three by thirty seven ఏదైతే ఉందో థర్డ్ కౌంటర్లో థర్టీ సెవెంత్ అప్లికేషన్.
సెవెంటీ త్రీ, ఓకే సరే. మరి ఈ విధంగా మీరందరూ కూడా అప్లై చేసుకోవాలి. ఈ రసీదును మీ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో దాని